Once again welcome back to ifocus. Lok Sabha ఎన్నికల ప్రచారంలో రాజకీయ పార్టీల నేతలు జోరు చూపిస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో నేతలకు ఎన్నికల ప్రచారం కష్టతరమవుతోంది. లోక్సభ ఎన్నికల పోలింగ్ శాతంపై ఎండల ఎఫెక్ట్ గట్టిగానే పడే అవకాశం కనిపిస్తోంది. ఉష్ణోగ్రతలు మరింతగా పెరిగితే ఓటు శాతం తగ్గిపోతుంది. ఓటర్లకు ఇబ్బందులు కలగకుండా ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతోంది?
దేశంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. సాధారణంగానే ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేయడం అంటేనే పలు సమస్యలు ఉంటాయి. అందుకు తోడు వేసవిలో ఎన్నికలు జరుగుతుండటంతో ఈ సమస్యలు మరింత ఎక్కువయ్యాయి. ఓవైపు ఎండలు తీవ్రంగా పెరుగుతుండటంతో రాజకీయ నేతలు ప్రచారం ఇబ్బందిగా మారుతోంది. రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతాయని ఐఎండీ హెచ్చరిస్తోంది. అయితే దేశంలో ఎండల తీవ్రత మరింతగా పెరిగితే ప్రచారం చేసే నేతలకు, సభలకు వచ్చే ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తప్పేలా లేవు. రోజురోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో ఎండలోకి వెళ్లిన ప్రజలకు వడదెబ్బ తగలడం ఖాయం. ఈ పరిస్థితుల్లో రాజకీయ నేతల ప్రచార సభలకు కూడా జనం తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నేతలకు సైతం సాధారణ రోజుల మాదిరిగా వేసవిలో ఎన్నికల ప్రచారం చేయడం సులువు కాదు. ఎన్నికల ప్రచారంలోనూ రాజకీయ నేతలు సైతం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తోంది. లేదంటే వడదెబ్బ తగిలి కొన్ని రోజుల పాటు కూడా ప్రచారానికి దూరంగా కావాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా ఏప్రిల్ 19వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు 7 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. జూన్ 4వ తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పాటవుతుంది. ఇప్పటికే పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వెళ్లాలంటేనే భయపడుతున్నారు. దాదాపు 2 నెలల పాటు సుదీర్ఘంగా సాగనున్న ఈ ఎన్నికల ప్రక్రియపై ఖచ్చితంగా ఎండల ఎఫెక్ట్ పడేలా కనిపిస్తోంది. ఓటింగ్ శాతంపైనే ఎక్కువగా ప్రభావం పడే అవకాశం ఉంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఈ ఏడాది దేశంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదు అవుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లో వేడిగాలులతో అక్కడి ప్రజలు అల్లాడిపోతున్నారు. ఎన్నికల ప్రచారంపైన ఎండల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. మజ్జిగ ప్యాకెట్లు, మంచినీళ్ల బాటిళ్లు, జ్యూస్లతో మధ్య మధ్యలో ఉపశమనం పొందుతూ ప్రచారం సాగిస్తున్నారు అభ్యర్థులు. ఇక ముస్లిం అభ్యర్థులైతే ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అసలే రంజాన్ మాసం కావడంతో వారు ఉపవాసం ఉంటారు. ఈ పరిస్థితుల్లో ఎన్నికల్లో ప్రచారం చేయడం చాలా కష్టమైపోతోంది.
1952 నుంచి 2019 ఎన్నికల వరకు చూస్తే ఎక్కువగా ఏప్రిల్ నుంచి మే నెలల మధ్యలోనే loksabha ఎన్నికలు జరిగాయి. ఎండలు తీవ్రంగా ఉండేది ఈ రెండు నెలల్లోనే. అయితే వాతావరణ మార్పుల కారణంగా 1950 నాటి పరిస్థితులకు ఇప్పటికీ ఉష్ణోగ్రతల్లో అనూహ్య మార్పు వచ్చింది. సాధారణంగానే సగటున అన్ని చోట్ల 35 డిగ్రీల పైనే ఉంటున్నాయి ఉష్ణోగ్రతలు. ఇలాంటి పరిస్థితుల్లో ఓవైపు ఎండ, మరోవైపు ఉక్కపోతతో ఓటర్లు పోలింగ్ బూత్ వరకు రావడమో సమస్య అయితే, పోలింగ్ సిబ్బంది అన్ని గంటల పాటు పనిచేయడం మరో సమస్య. ప్రస్తుతం కొన్ని రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు పైగానే నమోదవుతున్నాయి. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా ఆందోళన వ్యక్తం చేస్తోంది. దేశంలో ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యేంత వరకు నాయకులు, ప్రజలు ఎండల ధాటిని తట్టుకోవడం పెద్ద సవాలే. ముఖ్యంగా ఓటు శాతం తగ్గిపోతుందేమోనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 1957 నుంచి చూస్తే ఇప్పటి వరకు ప్రతి loksabha ఎన్నికల్లో ఓటు శాతం పెరుగుతూనే వస్తోంది. 2019 loksabha ఎన్నికల్లో దేశవ్యాప్తంగా 67.4% పోలింగ్ నమోదైంది. ఈ గ్రాఫ్ మళ్లీ పడిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది కేంద్ర ఎన్నికల సంఘం. మహిళలు, వృద్ధులు ఇంత వేడిలో పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓటు వేయడానికి ఆసక్తి చూపిస్తారా? ఒకవేళ ఆసక్తి ఉన్నా బయటకు వచ్చి ఓటు వేస్తారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక లక్షలాది మంది దివ్యాంగులు ఓటు వేయడం ఇబ్బందికరమే. అయితే గత loksabha ఎన్నికల సమయంలోనూ ఎండలు బాగానే ఉన్నాయని, అయినా ఓటర్లు బయటకు వచ్చి రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదయ్యేలా సహకరించారని చెబుతోంది ఎన్నికల సంఘం. దేశంలోని రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో వేడిగాలులు వీచే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరిస్తోంది. ఈ రాష్ట్రాలపై మరింత ఎక్కువగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కీలకంగా చెప్పుకోవాల్సిన మరో విషయం ఏంటంటే, విపరీతమైన ఉష్ణోగ్రతలు నమోదైన సమయంలో కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అప్పటి లెక్కలు గమనిస్తే పోటీ పడిన అభ్యర్థుల సంఖ్య మునుపటితో పోల్చి చూస్తే తగ్గిపోయింది. కానీ ఓటింగ్ శాతం మాత్రం తగ్గకపోవడం ఆసక్తి కలిగించే అంశం. అయినా ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం అధికారులకు ఆదేశాలిచ్చింది. ముఖ్యంగా తాగునీళ్లు, మెడికల్ కిట్స్ అందుబాటులో ఉంచాలని సూచించింది. ఓటు వేయడానికి వచ్చే వారెవరూ కూడా డీహైడ్రేట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేసింది. సాధారణంగా ఎండాకాలంలో ఎన్నికలు జరిగినప్పుడు చాలా పోలింగ్ బూత్లలో పోలింగ్ ఆఫీసర్లు గుండెపోటుతో మృతి చెందిన సంఘటనలు నమోదయ్యాయి. విపరీతమైన ఉక్కపోత, పని ఒత్తిడితో ఇలాంటి మరణాలు నమోదవుతున్నాయి. ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్లకి ఎన్నికల విధులు నిర్వహించడం కష్టమైపోతోంది. అటు ఓటర్లలోనూ చాలామంది బీపీ, షుగర్ పేషెంట్స్ ఉంటారు. వాళ్ళందరూ గంటల తరబడి క్యూలో నిలబడి వేయాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే పోలింగ్ జరిగే అన్ని చోట్ల టెంట్లు ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. కానీ ఈసారి వీటి సంఖ్యని పెంచాల్సిన అవసరం కనిపిస్తోంది.
దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో ఆ ప్రభావం పడకుండా ఉండేందుకు ఓటర్లు పోలింగ్ మొదలైన వెంటనే ఉదయమే వచ్చి ఓటు వేసేలా చూసుకోవాలని, మరీ ఆలస్యమైతే ఎండవేడిని తట్టుకోవడం కష్టమవుతుందని చెబుతోంది ఎన్నికల సంఘం. ముఖ్యంగా వృద్ధులు ఈ జాగ్రత్త తీసుకోవాలని అంటోంది. గొడుగులు, క్యాప్లు వెంట తీసుకువెళ్లడం మంచిదని సూచిస్తోంది. మంచినీళ్లతో పాటు ఓఆర్ఎస్ కూడా వెంట తీసుకువెళ్లాలని ఎన్నికల సంఘం సూచనలు చేస్తోంది. మొత్తానికి ఈసారి ఎండల్లో ఎన్నికలు నిర్వహించడం సవాలుగానే మారింది. ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడంతో పాటు అభ్యర్థులు జాగ్రత్తలు పాటించేలా చూడాలని అధికారులకు ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలిచ్చింది. రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటే ప్రమాదాన్ని గుర్తించి అందుకు తగ్గట్టుగా అభ్యర్థులు తమ సూచనలు పాటించాలని స్పష్టం చేస్తోంది. రోజురోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో నేతలు, ఓటర్లు సైతం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరమైతే ఉంది.
loksabha ఎన్నికలపై పెరుగుతున్న ఉష్ణోగ్రతల ప్రభావం పడే అవకాశాలు ఉండడంతో ఎన్నికల సంఘం ఓటర్ల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసేందుకు సిద్ధమవుతోంది. ఎండల ప్రభావం ఓటు శాతంపై పడకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటోంది ఈసీ.